Hi friends, welcome to Bhavani kitchen. ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను చూడండి. ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి తుడిసి అలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. అవి ముక్కల కింద కట్ చేసాక ఓ డబ్బా తీసుకుని ఒక చిన్న గ్లాసుడు ఉప్పు వేసి అందులోని ఈ కో ఈ కట్ చేసిన ముక్కలు అందులో వేసుకోవాలి. ఆ కట్ చేసిన ముక్కలు అందులో వేసుకుని రెండో రోజు మళ్ళీ అలాగా డబ్బా కుదిపి మళ్ళీ మూత పెట్టుకుని ఓ చోట పెట్టుకోవాలి. మూడో రోజు మూడో రోజు తీసేది ఒక ఎండలోని ఒక పేపర్ లాంటిది వేసి దాని మీద ఆరబెట్టుకుని ఊట ఒక చోట ఆరబెట్టాలి, ముక్కలు ఒక చోట ఆరబెట్టాలి. అందులో ఒక వంద గ్రాములు చింతపండు వేసి అది కూడా ఎండలో పెట్టాలి. కేజీ ముక్కలకి వంద గ్రాముల చింతపండు, ఒక అరసాల్డు కారం పడుతుంది. అవి శుభ్రంగా ఆరబెట్టాలి. చింతపండు ఊట ముక్కలు కూడా ఆరబెట్టి బాగా ఎండిపోయాక తీసుకోవాలి. రెండో రోజు ఆరబెట్టిన ముక్కలు రెండో రోజు ఆరబెట్టిన ముక్కలు అలాగా ఆరినాయి. ఊట కూడా ఒక గిన్నెలో వేసి ఆరబెట్టుకోవాలి. మూడో రోజు అలా చూసుకుని బాగా ఆరిపోయినాయి కదా, ఇవి తీసుకుని మళ్ళీ ఆ ఊటలో వేసుకుని తెచ్చేసుకోవాలి. ఊట ముక్కలు కలిపి తెచ్చేసుకొని లోపల తెచ్చేసుకోవాలి. ఎండలోంచి ఆ ముక్కలన్నీ ఊటలో వేసుకుని కలిపేసుకుని లోపల తెచ్చేసుకోవాలి. తెచ్చేసుకుని అది మిక్సీలో వేసి ఊట ముక్కలు అన్నీ కలిపి చింతపండు మిక్సీలో వేసి మెత్తగా ఆడాలి. మెత్తగా మిక్సీ కొట్టేస్తే మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయిపోయింది తీసి ఆ మెత్తగా మిక్సీలో తీసి గిన్నెలో వేసుకోవాలి. ఆ గిన్నెలో వేసుకున్నా కానీ మినపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, కరివేపాకు పోపు పెట్టి ఎల్లుల్లిపాయ పోపు పెట్టి పక్కన పెట్టుకోవాలి.
పోపు పెట్టి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇంకో ఇందులోని ఒక అరసాల కారం వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కల్లోని కారం వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆయిల్ పోసి బాగా పిసికి కలపాలి. ఆయిల్ వేసి బాగా కలపాలి. ఆయిల్ వేసి కలిపాక ఈ చల్లారిన పోపు అందులో వేసుకుని బాగా కలపాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసి చేతితో కలిపితే బాగా మెత్తగా అయిపోతుంది. అందులో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుని కలుపుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఒక సీసాలోని కొంచెం ఆయిల్ వేసుకుని అది తీసి అందులో పెట్టుకోవడం. సీసాలో సీసాలో కొంచెం ఆయిల్ వేసుకుని అందులో పచ్చడి అందులో నొక్కి పెట్టుకుంటే మూడో రోజుని బాగా బాగుంటుంది ఊరి. పైన కొంచెం నూనె వేసుకుని మూత పెట్టేసుకుంటే మూడో రోజున బాగా ఊరి టమాటా పచ్చడి బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ టమాటా పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ టమా.
బాయ్.